Hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మామిడికాయ జీడిపప్పు కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక కరివేపాకు, ఉల్లిపాయలు వేసి కర్రీకి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని మూత పెట్టి ఉల్లిపాయలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. ఈ కర్రీకి పచ్చిమిరపకాయల వల్ల కూడా కొంచెం ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయల ముక్కల్ని వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇలా టెంక కూడా వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఈ మామిడికాయ ముక్కలు మెత్తగా మగ్గిన తర్వాత అందులోకి పసుపు, కర్రీకి సరిపడా కారం వేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడు కారం పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ వేసుకొని వాటర్ మరిగేదాకా మూత పెట్టి ఉడికించుకోవాలి. ఈ వాటర్ మరుగుతున్నప్పుడు ఇందులోకి జీడిపప్పుని ఇలా వేసుకుని ఒకసారి అంతా బాగా కలుపుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టి కూర దగ్గర పడేంత వరకు కుక్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉండే మామిడికాయ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అవుతుంది. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching my video.